ప్రశ్నించే గొంతుక ప్రశ్నించే గొంతుక అని ప్రతిరోజు కూడా గత పది సంవత్సరాల నుంచి మనల్ని ఊదరగొడుతున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యేకత ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ కేవలం ప్రశ్నించే గొంతుక మాత్రమే మాత్రమే తయారు చేయదు, పరిష్కారం ఇచ్చే గొంతుకలను కూడా తయారు చేస్తుంది. ఉదాహరణ మీకు చెప్పాలి ఇప్పుడు, లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ మిత్రులారా. నిన్న నేను ktr గారు మేము నల్గొండ ఉమ్మడి జిల్లాలో మిర్యాలగూడ, అదేవిధంగా నల్గొండ, సాగర్ ఈ మూడు నియోజకవర్గాల్లో మేము పట్టభద్రులతో సభలు నిర్వహించడం జరిగింది. మరి పట్టభద్రుల సభలు నిర్వహించే క్రమంలో మాకు ఒక తండ్రి, ఆయన పేరు ముంజం భిక్షపతి, ఆయన కూతురును సాంఘిక సంక్షేమ శాఖ ఆయన కూతురుతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలను, ఇంకొక అబ్బాయిని అమెరికాలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుకు సాంఘిక సంక్షేమ శాఖ నిధులతోని పంపిస్తే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు సెమిస్టర్కు ఆరు వేల డాలర్ల ఫీజు కట్టి పంపిస్తే మూడు సెమిస్టర్ల ఫీ పంపించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్లకు మేము ఫీ ఇవ్వము, ఇక్కడ ఏవి రూల్స్ లేవని చెప్పేసి ఆపేస్తే అమ్మాయిలండి, వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు, తల్లిదండ్రులు లేరు, పన్నెండు వేల కిలోమీటర్లు అట్లాంటిక్ మహాసముద్రం దాటి అమెరికాలో అయోవా రాష్ట్రంలో ఎవరూ తెలియదు, కేవలం యూనివర్సిటీ డామ్లో బతకాలి. సమ్మర్ హాలిడేస్కి అంతా సమ్మర్ వెకేషన్ అమెరికాలో మే నుంచి సెప్టెంబర్ వరకు సమ్మర్ వెకేషన్ ఉంటుంది. సమ్మర్ వెకేషన్కు ఇంటికి కూడా తీసుకురాలేని పరిస్థితి, అన్ని డబ్బులు లేవు పేదవాళ్ళ దగ్గర. వాళ్ళందరికీ వాళ్ళందరి వాళ్ళ ముగ్గురికి, ఆ ముగ్గురు ఇంకెంతో మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ స్కాలర్షిప్ రాలేదని ఒక తండ్రి ఏడ్చుకుంటూ ఒక లెటర్ పంపిస్తే నిన్న ktr గారి సమక్షంలో ఆ లెటరు మేము ప్రజల ముందర చదివి, దమ్ముంటే ఈ సమస్యను ముందు మీ ప్రశ్నించే గొంతుకలు ఈ సమస్యను పరిష్కారం చేయండి అని మేము ఒక సవాల్ విసిరితే, మా రాకేష్ రెడ్డి అందరం కలిసి సవాల్ విసిరితే, నిన్న రాత్రి తొమ్మిదిన్నర కన్నా గారు డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు అక్కడికి ఎందుకు పోయినరు, ఎవరు లెటర్ రాయమన్నారు మీకు, మేము చేస్తాం కదా అని చెప్పి పొద్దున ఎనిమిదిన్నరకు వాళ్ళను వాళ్ళ ఆఫీస్కి పిలిపించుకొని మీకు రెండు రోజుల లోపల మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పిండ్రు మిత్రులారా. రేపు రాకేష్ రెడ్డిని ఎన్నుకుంటే ఇలాంటి అద్భుతాలు రోజుకొకటి జరుగుతాయి. మీరు నమ్ముతున్నారా లేదా? నమ్ముతున్నారా లేదా? బరాబర్ జరుగుతాయి మిత్రులారా. మిత్రులారా, ఈరోజు ఈ యుద్ధం అనేది కేవలం రాకేష్ రెడ్డి గారికో తీన్మార్ మల్లన్న గారికో మధ్యలో జరుగుతున్న యుద్ధం కాదు. ఇది ఒక గొప్ప ఆశయానికి, మరోవైపు అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధం రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న ఈ యుద్ధం ఒక నిప్పు లాంటి నిజానికి, ఘోరమైన అబద్ధాలకు మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధం త్యాగానికి, అదేవిధంగా ద్రోహానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. అందుకొరకే ఈ యుద్ధంలో పట్టభద్రులుగా మనం పట్టపగలే మోసానికి గురి కాకూడదు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఇంత బాగా చదువుకున్న మనను, వరంగల్ మహానగరం అంటేనే కాకతీయుల కాలం నాటి నుండి నేటి వరకు కూడా చదువులకు పుట్టినిల్లు. ఎన్నో గొప్ప యూనివర్సిటీలు, ఎన్నో గొప్ప కాలేజీలు, ఎంతో మంది ప్రయోజకులు, దేశ చరిత్రనే మార్చిన గొప్ప గొప్ప పట్టభద్రులను మరి తయారు చేసిన ఈ ఓరుగల్లు తల్లి కూడా ఆ పట్టపగలు మోసానికి గురైంది మిత్రులారా. ఆ మోసానికి మళ్ళీ గురి కావద్దనే ఈరోజు మీ అందరితో కలిసి మేధో మదనం పెట్టడం జరుగుతూ ఉన్నది. దయచేసి మీరు ఓటేసేటప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు తప్పకుండా ఓటేయాలి. ఓటేసేటప్పుడు అభ్యర్థుల గుణగణాలు చూడండి, దయచేసి చూడండి, ఇది చూడాలి. ఇప్పటి వరకు రాకేష్ రెడ్డి తన బయో తానే చెప్పుకున్నాడు. దానికి నేను కొన్ని యాడ్ చేస్తాను, ఎందుకంటే మీరందరూ కూడా చాలామంది ఆస్పిరేషనల్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు కాబట్టి మీకు చెప్పాలి. మిత్రులారా, రాకేష్ రెడ్డి ఇక్కడే పక్కనుండే వంగపాడులో రైతు కుటుంబంలో పుట్టిండు. ఎలాంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా, ఎలాంటి నైంటీ ఎంఎల్ బాటిళ్లకు బానిస కాకుండా, ఎలాంటి గంజాయికో సిగరెట్కో వాటికి బానిస కాకుండా తల్లిదండ్రుల కలలను తన గుండెలో పెట్టుకొని ఆ చదువుల తల్లి ఒడిలో మరి నిద్రపోయి చాలా గొప్పగా మరి చదువుకొని టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి అదేవిధంగా ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్గా మారిండు మన ఓరుగల్లు బిడ్డ రాకేష్ రెడ్డి. అంతటితో ఆగలేదు, మరి దేశంలోనే అత్యంత గొప్ప బిట్స్ పిలానీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి అక్కడ కూడా విద్యార్థి నాయకుడిగా చెలామణి. విద్యార్థి నాయకులు అంటే మనకు జనరల్గా చదువులు అశ్రద్ధ చేసి చదవకుండా టీచర్లను బెదిరించి బరాబర్ ఫస్ట్ క్లాస్ జీపీఏ తీసుకునే వాళ్ళు కాదు విద్యార్థి నాయకులు. ఒకవైపు గోల్డ్ మెడల్ తీసుకుంటూనే మరోవైపు విద్యార్థి నాయకుడిగా ఉండి ఎన్నో గొప్ప ఆవిష్కరణలకు ఈ ప్రపంచ గతినే మార్చిన సిలికాన్ వ్యాలీకి మరి ఉద్యోగస్తుడిగా మన రాకేష్ రెడ్డి పోవడం జరిగింది. అక్కడ ఆయన ఫేస్బుక్లో పనిచేశారు, అదేవిధంగా మరి సిటీ బ్యాంక్లో పనిచేశారు, అదేవిధంగా ఎన్నో కంపెనీలో పనిచేసి అక్కడ లగ్జరీ కార్లకో పెద్ద పెద్ద బంగ్లాలకో లేకపోతే అక్కడ ఉండే సుఖాలకో సౌకర్యాలకో అలవాటు కాకుండా నా ఓరుగల్లు తల్లికి, నా తెలంగాణకు నేనేమైనా చేయాలని చెప్పేసి రెండు వేల పదమూడులో అది తృణప్రాయంగా వదిలేసి ఇక్కడికి వచ్చిండు రాకేష్ రెడ్డి.